అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మారేడు దళాలను కోయకూడని రోజులు ఏమిటో తెలుసా? మారేడు లేదా bilvamu ఇది వెలగ అనే వ్యావహారిక నామంతోనూ ప్రసిద్ధి చెందింది. మారేడు లేదా bilvamu హిందూ దేవతలలో ఒకరైన shiva పూజలో ముఖ్యం. మారేడు దళాలు లేకుండా శివార్చన లేదు. హిందువులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైనది. దీని గురించి వేదకాలం నాటి నుంచి తెలుసు. దేవాలయాలలో ఇది ప్రముఖంగా కనిపిస్తుంది. శివునికి ఇదంటే బహుప్రీతి. మారేడు దళాలను ఆకులు మూడు కలిపి శివుని మూడు కళ్ళులా ఉంటాయి. శివుడు ఈ మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని ప్రతీతి. మారేడు లేదా bilvamu హిందూ దేవతలలో ఒకరైన shiva పూజలో ముఖ్యం. శివుని బిల్వ పత్రములతో పూజించుట శ్రేష్టం. అలాగే బిల్వ వృక్షము సాక్షాత్ శివస్వరూపమని దేవతలు భావించెదరు. శివ పురాణంలో బిల్వపత్రం యొక్క మహిమను తెలిపే కథ ఉన్నది. ఒకనాడు శనిదేవుడు శివుని దర్శించుటకై కైలాసమునకు కేగి పార్వతీ పరమేశ్వరుని దర్శించి భక్తితో స్తుతించాడు. అంతటా శివుడు శనిదేవుని విధి ధర్మమును పరీక్షించు నెపమున నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించినాడు. అందుకు శని మరునాటి సూర్యోదయము నుండి సూర్యాస్తమ కాలము వరకు శివుని పట్టి ఉంచగలనని విన్నవించాడు. అంత శివుడు మారునాటి ఉషోదయ కాలమున బిల్వ వృక్ష రూపము దాల్చి ఆ వృక్షమునందు అగోచరముగా నివసించాడు. మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాలను గాలించారు. వారెవ్వరికి ఆ మహేశ్వరుని జాడ కాని శనిదేవుని జాడ కాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమ సంధ్యాకాలము గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వ వృక్షము నుండి సాకార రూపముగా బయలు వెడలినాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వ వృక్ష రూపంలో రూపముగా ఇందులో దాగి వసించినారు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రవర్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరునైన నన్నే కొద్ది కాలము పట్టి నా యందే నీవు వసించి ఇండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడు అని పేరు ప్రసిద్ధి పొందగలవు. అంతటా శని దోషము ఉన్నవారు ఆ దోషము ఉన్నవారు ఆ దోష పరిహార్థము నన్ను బిల్వ పత్రములతో పూజించిన దోష నివృత్తి జరుగును. బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయమిచ్చెను. లక్ష్మీదేవి తపస్సు వలన బిల్వ వృక్షము జననము. లక్ష్మీదేవిని బిల్వ నిలయ అని పిలుస్తారు. బ్రహ్మ వర్చస్సు పొందడానికి సూర్యుని మెప్పు కోసం చేసే కామ్యయాగంలో బిల్వ కొయ్యను యూపస్తంభముగా నాటుతారు.
అశ్వమేధ యాగంలో ఇలాంటి బిల్వ యూపములను ఆరింటిని ప్రతిష్ఠించుతారు. మారేడు దళాన్ని సోమవారము, మంగళవారము, ఆరుద్ర నక్షత్రము సంధ్య సమయమున రాత్రివేళలందు, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండుగల సమయాన కోయకూడదు. కనుక ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరిచిన దళాలతో పరమశివుని పూజిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.